ఫ్రీడమ్ అనేది పెరిగిపోతుంది మేము డిగ్రీ అనే ఫీలింగ్లో. అందుకని ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మేడమ్స్ అందరు చూస్తూ ఉన్నాం మీ గురించి. అంటే మా పిల్లలనే రెస్పాన్సిబిలిటీగా మొన్న అయిన యాక్టివిటీస్ అప్పుడు చూసినప్పుడు మా పిల్లలకి ఏమవుతుందో లేదని చెప్పి వాళ్ళు ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా, అంటే ఇంట్లో వాళ్ళ పిల్లలు స్కూల్కి వచ్చిందా రాలేదా వదిలేసి మేము పనిచేసే దగ్గర మీ మా పిల్లలకి ఏమైతే అన్న ఫీలింగ్తో వాళ్ళు అంత అంత జాగ్రత్తగా మిమ్మల్ని చేసిండ్రు. రోడ్ ఏమంటే మీరు పోతా ఉంటే వాళ్ళు వస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో మీరు తెలిసి తెలియక ఆ, కొంతమంది ఆటోలో ఐదు మంది ఆరు మంది వచ్చి రన్నింగ్ ఆటోలో కింద పడ్డారు ఒక ఇద్దరు. నేను అక్కడనే ఉన్నా, ఇమీడియట్గా లిఫ్ట్ చేసినాం మేము. మీ అన్ని యాక్టివిటీస్ చూస్తూ ఉన్నాం. ఏ విషయానికైనా సరే మీరు ఇమీడియట్గా పెన్ రైజ్ చేయాల్సిన అవసరం మీకు ఏముండదు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీ మీ క్లాస్ లెక్చరర్ గారు ఉంటారు. అదేవిధంగా మీకు మా ప్రిన్సిపల్ ఉన్నారు, వైస్ ప్రిన్సిపల్ ఉన్నారు. ఎవరో ఒకరికి మీరు మేడం మీ ప్రాబ్లం చెప్పేస్తే వాళ్ళ ప్రాబ్లం మీకు ఎట్లయితే షార్ట్ అవుట్ అవుతుందో వాళ్ళు చూస్తారు. లేదు, అదే ఒకవేళ ఆ రకంగా కాకుండా ఇంకేమైనా వేరే మీకు ఇబ్బందులు ఉన్నాయి, బయట వాళ్ళు ఎవరైనా వస్తున్నారు, మీకు డిస్టర్బెన్స్ చేస్తున్నారు, సెక్యూరిటీ పరంగా మీకు ఏమైనా ఇక్కడ ల్యాప్సెస్ ఉన్నాయి, అటువంటివన్నీ ఏమైనా మీ మీ మేడం చెప్పేస్తే ఇమీడియట్గా మాకు ఫోన్ చేసి చెప్పేస్తే, డైల్ హండ్రెడ్ కాల్ చేసినా మేము వచ్చేస్తాము. లేదంటే మా ఎస్ఐ గారి నెంబర్ ఉంటుంది, మా పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంటుంది, మా బ్లూ కోల్ట్స్ కానీ పెట్రోల్ మొబైల్ కానీ ఎవరో twenty four into seven patrolling చేస్తూ ఉంటారు. ఇమీడియట్గా మీ క్యాంపస్ సరౌండింగ్గా నాకు పెట్రోలింగ్ చేసే అవకాశం ఉంటుంది ఎవరైనా అటువంటి యాక్టివిటీస్ ఏమైనా ఉంటే. కాబట్టి మీరు ఎప్పుడైనా వచ్చే మీ అవుటింగ్ సాటర్డే అయినా సండే అయినా ఎప్పుడైనా మీరు ఒకవేళ బయటికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా.